అందరికీ ఇక్కడికి విచ్చేసిన వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాల్లో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం నందు మన వైశ్య సోదరులందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ గారు ఒక కొత్త ఒరవడికి నాంది పలుకుతూ వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈరోజు గెలిచిన అధ్యక్షుడైన రోజు నుంచి నిరంతరం కూడా నెలకొక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్యవైశ్య సోదరుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ విలువలను సమాజానికి తెలియజేస్తూ దైవానికంగా, సేవాపరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో కావలి ఆర్య సోదరుల యొక్క యూనిటీ, ఆర్య సోదరుల యొక్క క్రమశిక్షణని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా కావలి సోదరులు నిర్వహిస్తున్నందుకు కావలి ఆర్య సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నిజంగా ఈ మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం. అందుకే సనాతన ధర్మంలో శివంతో పుట్టినటువంటి మన జన్మ, శివం నుంచి బిందువు, బిందువు నుంచి నాదం, నాదం నుంచి ఈ పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి విష్ణువు, విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి ఆత్మ, ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి ఉద్భవించిందే మన భూమి. ఈ పంచభూతాల సాక్షిగా ఈ సృష్టి ఉద్భవిస్తే, ఈ ఉద్భవించినటువంటి సృష్టిలో ఈరోజు మనకు అన్నాన్ని అందించటానికి అన్ని రకాల ఔషధాలు పుడితే, మనిషి జన్మలో అన్నిటికంటే గొప్ప జన్మగా మన అవతారం ఎత్తితే, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుడితే, పుట్టిన జీవరాశుల్లో ఒక్క మనిషికే మాట్లాడే హక్కును కల్పించి మిగతా జీవరాశులన్నింటినీ చెట్ల రూపంలో, గుండె అంటే గుడ్ల రూపంలో కానీ, గర్భం నుంచి కానీ, శరీరం నుంచి కానీ, భూమి నుంచి కానీ ఉద్భవించినటువంటి అన్నీ కూడా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు ఒక్క మనిషి కోసం పనిచేస్తున్నాయి. వాటన్నింటినీ సద్వినియోగం చేసుకోమని దేవుడైన ఈశ్వరుడు, విష్ణువు అందరూ కలగలిపి మనకి ఈ సృష్టినిస్తే నిరంతరం కూడా చెట్లని వాడుకుంటున్నాం, పక్షుల్ని వాడుకుంటున్నాం, తింటున్నారు, ఫలాలు తింటున్నాం, ఆకులు తింటున్నాం, అన్నీ తిని మంచి జన్మనిచ్చినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞై ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లి మంచి జన్మని ప్రసాదించినందుకు జీవితాంతం నేను కృతజ్ఞ బద్దులుగా ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లేదానికే ప్రతి ఒక్కరు కూడా గుడికి సందర్శించడం అనేది మన సనాతన ధర్మంలో నేర్పినటువంటి గొప్ప విషయం. దేవుడి దగ్గర కింకరులుగా, దేవుడు కాళ్ళ దగ్గర కింకరులుగా. అందుకే ఈరోజు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లేదంటే శివుడి యొక్క లింగాన్ని మనం చూసినప్పుడు సృష్టి రహస్యం ఎక్కడుందో తెలుసుకుని పుట్టిన జన్మకి సార్థకతగా తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే ఎంత కృతజ్ఞతగా నెలకొక్కసారో సంవత్సరానికి ఒక్కసారో పిండ ప్రదానం పెడుతున్నామో, ఈ సృష్టికి తండ్రి అయిన మనకి ఇన్ని జీవరాశులు ఇచ్చినందుకు దానికి కృతజ్ఞతగా నిరంతరం కూడా ఉదయం సాయంత్రం దేవుని ఎడల ప్రేమను పెంచుకుని దేవుడి ఎడల ప్రేమానురాగాలతో ఉండే విధంగా మనిషి జన్మనిస్తే ఆ జన్మకి సార్థకం. ఈ రోజు కార్తీక మాసంలో శివార్చన నిజంగా చేస్తున్న వైశ్య సోదరులందరినీ కూడా కులానికి ప్రాతిపదికైనటువంటి పీఠాధిపతి, పీఠానికి అధిపతి అయినటువంటి పీఠాధిపతి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు నిజంగా కావలి వైశ్య సోదరుల పక్కన తిరిగే వ్యక్తిగా పుట్టినందుకు నిజంగా గర్విస్తున్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి కావలి ప్రశాంతతగా ఉండేందుకు మీరు నిరంతరం నాతో నడిచి నన్ను పెంచుతూ నన్ను నాతో రాజకీయంగా నా పక్కన తిరుగుతూ నిరంతరం మేము ఉన్నామని ధైర్యాన్ని ఇస్తూ నాకు ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన వైశ్య సోదరులు ఎప్పుడు కూడా నా హృదయంలో ఉంటారనే విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అందుకనే నన్ను గెలిపించే నాడు కూడా చెప్పా, కావలి వైశ్య సోదరులకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి మొదటి బిడ్డగా, పెద్దింటి బిడ్డగా, పెద్ద బిడ్డగా మీ ఇంటికి వచ్చి కాపలా కాస్తాడని నాటి నుంచి నేటి వరకు మీరు మేము కలిసి అదే విధంగా పయనిస్తున్నాం. తప్పకుండా మన అందరూ కూడా కలిసి కావలిని కాపు కాసుకుందాం. మా గురువు గారు చెప్పినట్టుగానే తప్పకుండా కావలిలో తప్పకుండా మాత వాసవి మాత యొక్క పెనుకొండ వాసవి మాతగా నామకరణం చేసినప్పుడు కూడా కావలిలో కార్యక్రమాన్ని నిర్వహిద్దామని దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటాననే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మీరు అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.